ఇది వాము పువ్వు. దీంట్లో ఏం కలపక్కర్లేదండి. అంటే ఒకటే పుదీనా పువ్వు ఏదైనా తీసుకున్నట్లయితే కనుక కొబ్బరి నూనెలో కలుపుకునేవారు, ఒకే ఐటెం ఉండడం వల్ల. ఇప్పుడు మనం మూడు కలుపుతున్నాం కాబట్టి కొబ్బరి నూనె వేసుకునే పని లేదు. ఈ మూడు కలిపి ఒక్క 10 మినిట్స్ ఆగితే కనుక ఇదంతా లిక్విడ్ కింద అదే అయిపోతుందండి. ఇది పచ్చ కర్పూరం. సో ఈ మూడు మనం వెయిట్ చేసినట్లయితే కనుక మనకి లిక్విడ్ ఫామ్ అవుతుందండి.
ఇప్పుడు నేను ఈ మూడు కలిపింది గాజు బౌల్లో వేసాను కదండి. మూత కంపల్సరీగా పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నట్లయితే ఆ స్మెల్, ఫ్లేవర్స్ అనేవి కూడా పోకుండా మనకి చక్కగా స్టోర్ అయి ఉంటాయండి.
సో ఇప్పుడు ఇది లిక్విడ్ కింద ఎలా ఫామ్ అవుతుందో కూడా చూద్దామండి మనం.